అవసరం. మనందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గడిచిన మూడు ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. ఈ రోజు మీ అందరి పైన ఈ బాధ్యత ఉంది. మీరు అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. మీ దగ్గర ఉన్న శక్తి బహుశా ఎవరి దగ్గర, ఏ రాజకీయ నాయకుడి దగ్గర లేదు. మీ ఓటు మీ శక్తి, మీరు ఓటు వేయించగల పట్టుదల, మీరు అవలంబించే పద్ధతులు కరెక్ట్ గా ఉంటే మీ బంధువులైతేనేమి, స్నేహితులైతేనేమి, తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, పక్క గ్రామంలో ఉన్నా సరే మీరు చెప్పి ఓటు ఇచ్చే శక్తి సంపన్నమైన నాయకులు మీ అందరూ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు మీ అందరూ ఆ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూడు సార్లు మనం ఓడిపోయినాం. గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ శాసనసభ్యుడు, ఆయన తండ్రి మటుకే ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ మండలంలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసిన పాపాన వాళ్ళు ఎక్కడా పోలేదు.